ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హాయ్, హలో, నమస్తే, welcome to our channel. నేను మీ చార్మి. నార్సింగ్లో మళ్ళీ ఒక ఘోరం జరిగింది. అసలు ఈ ఘోరాలు నేరాలు అని చెప్పేసి ఒక కంప్లీట్ సిరీస్ చేస్తే ఈ సంవత్సరంలో ఏ సంవత్సరంలో జరగలేనన్ని దారుణాలు జరిగినాయి. అయితే మెయిన్ కంటెంట్లోకి వెళ్దాం. కంప్లీట్గా నేను ఈచ్ అండ్ ఎవరీ డీటెయిల్ చెప్తాను. శివరాజ్ అని ఓ వ్యక్తి, చంద్రకళ అని ఇంకొక అమ్మాయి, వీళ్ళిద్దరూ సహజీవనం చేస్తున్నారు. చంద్రకళ అనే అమ్మాయికి ఆల్రెడీ పెళ్ళయి ఓ పిల్లాడు కూడా ఉన్నాడు. ఆ అబ్బాయి పేరు రేవంత్. అయితే వీళ్ళకి సంబంధించి అటు భర్తతోని గొడవ పడి అక్కడి నుంచి బయటకు వచ్చి నార్సింగ్ దగ్గర చంద్రకళ రేవంత్ ఇద్దరు కలిసి ఉంటున్నారు. ఇక్కడి వరకు అంతా బాగానే ఉంది. గత 3 సంవత్సరాలుగా శివరాజ్ అదేవిధంగా చంద్రకళ వీళ్ళిద్దరూ సహజీవనం చేస్తున్నారు. లివ్ ఇన్ రిలేషన్షిప్లో ఉంటున్నారు. నిజానికి ఈ శివరాజ్ అనే వ్యక్తి ఒక క్యాబ్ డ్రైవర్. ఆ క్యాబ్ డ్రైవర్తోని సంబంధం పెట్టుకొని అటు పిల్లాడితో పాటు ఇక్కడ సహజీవనం చేస్తూ పిల్లాడిని చూసుకుంటూ ఉంది. గత కొద్ది రోజుల నుంచి శివరాజ్కు చంద్రకళకు రోజు గొడవలు అవుతున్నాయి. రోజు ఇంటి వరకు వస్తున్నాడు, రోజు ఇంటికి వచ్చి ఆమెను చితక బాదుతున్నాడు, తిడుతున్నాడు, కొడుతున్నాడు. కొడుకు చూస్తున్నాడు, అన్ని ఏం చేయాలనో అర్థం అవ్వట్లేదు. సొంత కొడుకు కాదు కదా, ఏమీ అనలేని పరిస్థితి. ఇక దాని తర్వాత ఆమె ఒక ముందు వేరే ప్లేస్లో ఉండి అక్కడ నుంచి మకాం మార్చింది. మకాం మార్చిన దానికి కూడా నువ్వు అలా ఎలా ఇల్లు చేంజ్ చేస్తావు నాకు తెలియకుండా అని చెప్పి దానికోసం కూడా అమ్మాయిని చాలా చితకబాదాడు. ఇక ఈ మహిళకు సంబంధించి వీళ్ళ ఈ లివ్ ఇన్ రిలేషన్షిప్ ఏదైతే ఉందో అది కాస్త ముదిరి ఈయన ఆమెకి సంబంధించి ఏ గొడవ జరిగిందో, ఎందువల్ల గొడవ జరిగిందో తెలియదు, కానీ గట్టి గట్టిగా కేకలు వినిపిస్తున్నాయి, అరుస్తుందంట. పక్కనున్న వాళ్ళంతా ఇది చెప్తున్నారు, అరుస్తుంది, అదేవిధంగా ఆయన కొడుతున్నట్టుగా మాకు అనిపించింది అని చెప్పేసి అన్నారు. ఇక పొద్దున్నుంచి మధ్యాహ్నం వరకు ఈ సంఘటన జరుగుతుంది. రాత్రి సమయంలో కూడా ఎప్పుడూ కేకలు అరుపులు వినిపించేవని చెప్పుకొస్తారు. అయితే గురువారం రోజు ఈ శివరాజ్ అనే కిరాతకుడు ఏం చేశాడంటే ఆ అమ్మాయిని దారుణంగా హత్య చేశాడు. హత్య చేయడమే కాకుండా ఆయనతో ఆ పక్కనుండే రేవంత్ అనే చిన్న కుర్రాడు, స్కూల్కి వెళ్ళే కుర్రాడిని కూడా అసలు ఏమీ తెలియదు ఆయనకి, ఆయన నోరు కూడా తెరవని పరిస్థితి. నోరు మూసుకో అంటే నోరు మూసుకునేవాడేమో, ఆయనని కూడా కర్కశం లేకుండా చంపేశాడు. కన్న తండ్రి కాదు కదా, పేగుబంధం అంటే ఏందో తెలియదు. అదే కాకుండా ఇటు శివరాజు వాళ్ళిద్దరిని చంపిన తర్వాత ఆయన పీక కోసేసుకొని ఆయన కూడా చచ్చిపోయిండు.
పొద్దున్నుంచి సాయంత్రం దాకా ఎప్పుడు లొల్లి లొల్లిగా ఉండే ఆ ఇల్లు అరుపులు కేకలతో వినిపించే ఆ ఇంట్లో నుంచి ఎలాంటి శబ్దం రావట్లేదు అని చెప్పేసి దగ్గరలో ఉన్న పోలీసులకు అక్కడున్న నేబర్స్ అందరూ కూడా ఫోన్ చేయడం జరిగింది. ఫోన్ చేసి ఇంటికి వెళ్ళి చూస్తే అక్కడ ముగ్గురు శవాలుగా పడున్నారు. వాళ్ళని హాస్పిటల్ తీసుకువెళ్ళకంటే ముందే వాళ్ళు చనిపోయినట్టుగా నిర్ధారించారు. అయితే దానికి సంబంధించి ప్రజెంట్ ఇప్పుడు పోస్ట్ మార్టం కార్యక్రమం కూడా కంప్లీట్ అయిపోయి అటు బంధువులకి అదేవిధంగా వాళ్ళ స్నేహితులకి అందరికీ కూడా ఇలా జరిగింది అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇక్కడి వరకు కూడా అసలు ఏం జరుగుతుంది, ఎందుకు ఇంత హత్యలు చేసుకోవడం, లివ్ ఇన్ రిలేషన్షిప్స్లో ఉండడం ఎందుకు, వాళ్ళని అనుమానించడం ఎందుకు, అసలు హత్యలు చేసుకోవడం ఎందుకు? మీకు నచ్చకపోతే మీ అంతటా మీరు వేరే కాపురాలు పెట్టుకోండి, వేరే దగ్గర ఉండండి. నిజానికి ఆ అమ్మాయి అదే పాటించింది, కానీ ఇల్లు తెలుసుకొని మరి ఇంటికి వచ్చి మరీ దారుణంగా చంపాడు. అసలు ఆ విజువల్స్ చూస్తుంటే ఒళ్ళు గగురుపొచ్చే విధంగా ఉంది. ఆ అమ్మాయికి సంబంధించి ఆ రక్తం అడుగులలో కనిపించడంతో పోలీసులు అయితే ప్రస్తుతం కేసు నమోదు చేశారు. కానీ కేసు ఎవరి మీద నమోదు చేయాలి? నమోదు చేసిన వ్యక్తి ఆల్రెడీ చనిపోయి ఉన్నారు. చంపిన వ్యక్తి ఆయన్నేనా అంటే కొన్ని కథనాలు ఏమని వినిపిస్తున్నాయంటే చంద్రకళ మాజీ హస్బెండ్ కూడా ఇందులో ఇన్వాల్వ్ అయ్యి ఉంటాడేమో, ఆయన వచ్చి చంపేసి దాని తర్వాత ఇప్పుడు దాన్ని చిత్రీకరించేందుకు ఇటు ఈయన పేరు వస్తుందేమో అన్న కథనాలు కూడా వినిపిస్తున్నాయి. ఎందుకంటే భర్తని కాదని సహజీవనం చేసే ఆడదాన్ని చాలా మంది వ్యతిరేకిస్తూ ఉంటారు. అలాంటిది ప్రూఫులతో సహా తెలిసిన తర్వాత ఏ మగాడికైనా కోపం వస్తుంది. మరి సహజీవనం చేసినందువల్లనే ఇటు మాజీ భర్త చంపాడా, లేదు అంటే దీనితోనే నాకు పడట్లేదు, ఇది చచ్చిపోతే బెటర్ అనుకొని చెప్పి సహజీవనం చేస్తున్న ప్రియుడే చంపేశాడా? ఈ దానికి సంబంధించి కంప్లీట్ డీటెయిల్స్ ఇంకా తెలవాల్సి ఉంది. కానీ ఒక సహజీవనం అనే కాకుండా ఓ ప్రియుడు ప్రియురాలు కలిసి ఓ చిన్న పిల్లాడి ప్రాణం కోల్పోయింది, అదేవిధంగా ఇద్దరు చనిపోయారు. ఇందులో ఎవరిది తప్పుంది? చనిపోయిన ఆ అమ్మాయిదా, లేకపోతే వాళ్ళ హస్బెండ్ చంపాడా, ఎవరు చంపారు ఏంటి అనే దానికి సంబంధించి ఎలాంటి క్లారిటీ ఇంకా పోలీసుల దగ్గర అయితే లేదు. మరి తొందరలోనే దీనికి సంబంధించి కంప్లీట్ ఇన్వెస్టిగేషన్ కూడా అటు నార్సింగి పోలీసులు అయితే చేయడం జరుగుతుంది. మరి చూద్దాం రేపటి రోజు ఇంకేమైనా దీనికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ దొరుకుతాయా లేదా అనేది.